హలో మిత్రమా, మీరు బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ నోటిఫికేషన్స్ ఖచ్చితంగా మీరు చూడాలి, వాటికి అప్లై చేయాలి. ఐబీపీఎస్ PO పడింది, అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడాలో కూడా నోటిఫికేషన్స్ వదిలారు, అలాగే యూనియన్ బ్యాంక్లో కూడా మీకు నోటిఫికేషన్స్ పడ్డాయి. సో వీటన్నిటిని అప్లై చేయండి. కానీ ఆల్రెడీ అప్లై చేసిన, ఆల్రెడీ బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ అన్నీ బాగా చేయగలుగుతున్నారు. వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ ఏంటంటే, సార్ మేము రీజనింగ్ చేయగలుగుతాం, క్వాంట్ చేయగలుగుతాం, యాప్టిట్యూడ్ చేయగలుగుతాం, కరెంట్ అఫైర్స్ కూడా చదవగలుగుతాం, కానీ అన్నీ వచ్చిన ఇంగ్లీష్లో కట్ ఆఫ్స్ కూడా రాకుండా మినిమం 8.8 మార్క్స్ కానీ 7.5 కానీ ఈ కట్ ఆఫ్స్ కూడా మేము రాకుండా ఇంగ్లీష్లో కట్ ఆఫ్స్ మార్క్స్ రాకపోవటం వల్ల మాకు సెలక్షన్ మిస్ అయింది, మాకు జాబ్ రాలేదు అని ఎవరైనా ఫీల్ అయ్యి ఇంగ్లీష్ని కష్టంగా ఫీల్ అవుతున్నారా? ఇంగ్లీష్ సెక్షన్లో మనకి రీడింగ్ కాంప్రహెన్షన్ అని, జంబ్లింగ్ సెంటెన్సెస్ అని, ఫిల్లింగ్ the blanks అని, సినానిమ్స్ అండ్ యాంటోనిమ్స్ అని ఇలా చాలా సెక్షన్స్ ఉంటాయి. అందులో రీడింగ్ కాంప్రహెన్షన్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంటుంది సార్, దాన్ని చదవటానికి మాకు చాలా టైం పడుతుంది. అలాంటిది ఇంగ్లీష్లో ఎలా కమప్ చేయాలి, ఇంగ్లీష్ని దాటి మేము ముందుకెళ్ళి సెలక్షన్ ఎలా కొట్టాలి, జాబ్ ఎలా కొట్టాలి అనే క్వశ్చన్స్ మీకుంటే ఈ వీడియో మీకోసమే. మీరు బ్యాంక్ ఎగ్జామ్స్లో ఇంగ్లీష్ సెక్షన్ని కష్టంగా కాకుండా దాన్ని ఒక స్కోరింగ్ సబ్జెక్ట్గా, హై మార్క్స్, ఎక్కువ మార్క్స్ తెచ్చుకునే ఒక సబ్జెక్ట్గా మనం తయారు చేసుకోవచ్చు. దానికి మనకు మూడు విషయాలు కావాలి. ఒకటి, వొకాబులరీ ఉండాలి, తగినంత వొకాబులరీ మనకు మన దగ్గర మన బ్రెయిన్లో ఉండాలి. రెండు, గ్రామాటికల్ స్ట్రక్చర్స్ తెలియాలి. ఎందుకంటే మనకి కరెక్షన్ ఆఫ్ ఎర్రర్స్ అంటే ఫైండింగ్ the errors అని ఇస్తారు. ఇది తప్ప ఇది రైటా, ఒక సెంటెన్స్ ఇస్తారు. ఆ సెంటెన్స్ని 5 పార్ట్స్గా డివైడ్ చేసి ఏ పార్ట్లో తప్పు ఉంది కరెక్ట్ ఆన్సర్ టిక్ చేయండి. అంటే మనకి గ్రామర్ తెలియాలి. చివరిగా కాంప్రహెన్షన్ రావాలి. కాంప్రహెన్షన్ అంటే ఏదైనా నువ్వు చదివితే నీకు అది అర్థం అవ్వాలి. అదే మనకి రీడింగ్ కాంప్రహెన్షన్. రీడింగ్ కాంప్రహెన్షన్ ఒక్కోసారి 8 నుంచి 10 మార్కుల దాకా వస్తున్నాయి. ఈ రీడింగ్ కాంప్రహెన్షన్ మనం చేయగలిగితే ఇంగ్లీష్లో కట్ ఆఫ్ మార్క్స్ అక్కడే వస్తాయి. స్కోరింగ్ సబ్జెక్ట్ కూడా ఇంగ్లీష్ మనకు అవుతుంది. కానీ వొకాబులరీ రాకపోవటం వల్ల, గ్రామాటికల్ స్ట్రక్చర్స్ లేకపోవటం వల్ల అవి మనం మిస్ అవుతున్నాం. ఇంకా చెప్పాలంటే కొన్ని ఇన్స్టిట్యూట్స్లో ఏం జరుగుతుందంటే డైరెక్ట్గా పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేయటం వల్ల మీకు టాపిక్ వైజ్ ఎక్కడ తప్పు ఎక్కడ రైట్ అనేది తెలియకుండా పోతుంది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో. సో దానికోసమే మన ఇంగ్వితా యూట్యూబ్ ఛానల్లో నేనే ఒక కోర్సుని డిజైన్ చేశాను, కాంపిటేటివ్ ఇంగ్లీష్. మీకు 2 మంత్స్లో ఇంగ్లీష్కి సంబంధించి గ్రామాటికల్ స్ట్రక్చర్స్ కానీ, ఏది తప్పు ఏది రైటు అనే అవగాహన కానీ, అలాగే వొకాబులరీ, రీడింగ్ కాంప్రహెన్షన్ని ట్యాకిల్ చేయడానికి కావాల్సిన వొకాబులరీ కానీ, అలాగే అండర్స్టాండింగ్ కానీ, వీటన్నిటిని సింపుల్ టెక్నిక్స్తో ఎలా గుర్తుంచుకోవాలి, ఎలా మనము ఆన్సర్స్ని ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా మనము బ్యాంక్ ఎగ్జామ్స్లో ఇంగ్లీష్ సెక్షన్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవచ్చు. కేవలం కట్ ఆఫ్స్కే మనము పరిమితం అవ్వకుండా ఎక్కువ మార్క్స్ ఎలా తెచ్చుకోవాలి అనే విషయాలు ఈ 60 రోజుల పాటు ఈ కాంపిటేటివ్ ఇంగ్లీష్ కోర్స్లో నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు గనక మీ కట్ ఆఫ్స్ పెంచుకొని ఇంగ్లీష్ను ఒక స్కోరింగ్ సబ్జెక్ట్గా చేసుకొని మీరు బ్యాంక్ ఎగ్జామ్స్లో కూర్చుంటే ఖచ్చితంగా మీకు సెలక్షన్ వస్తుంది. ఎలాగో మీకు మిగతావన్నీ చేస్తున్నారు కదా, రీజనింగ్, క్వాంట్, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇంగ్లీష్లోనే మన తెలుగు వాళ్ళకి ఎస్పెషల్లీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే మొదటి నుంచి తెలుగు మీడియం అవటం వల్ల, ఇంగ్లీష్ మీద పెద్ద అవగాహన లేకపోవటం వల్ల మీకు ఇవన్నీ తప్పులు చేయడం జరుగుతుంది. మనము ఒక్కసారి కాన్సన్ట్రేషన్ పెట్టి ఇంగ్లీష్ మీద కనీసం ఒక 2 months focus పెడితే ఆ ఇంగ్లీష్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. సో దానికోసమే మనం కొత్త కోర్సుని లాంచ్ చేస్తున్నాం, అది కాంపిటేటివ్ ఇంగ్లీష్. సో మీరు కనుక ఈ కోర్సులో జాయిన్ అవ్వాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేసి you can get the details. అలాగే ఈ వీడియోలో నేను ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఆర్టికల్ నుంచి ఒక 10 వొకాబులరీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. ఆ వొకాబులరీ నేర్చుకోండి. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ని భయంతో కాకుండా ఒక స్కోరింగ్ సబ్జెక్ట్ లాగా ఎంజాయ్ చేస్తూ మీరు నేర్చుకుంటారు. ఈ రోజుటి హిందూ న్యూస్ పేపర్ వొకాబులరీ చూడండి ఒకసారి. కన్వర్జెన్స్, ఫస్ట్ వర్డ్ కన్వర్జెన్స్ అంటే సమకాలనం. సమకాలనం అంటే మెర్జింగ్ ఆఫ్ డిఫరెంట్ ఎలిమెంట్స్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ని కంబైన్ చేయటం. మెర్జింగ్ అంటే కంబైన్ చేయటం. సో సినానిమ్స్ ఏమవ్వచ్చు? Union, merging, integration, inclusion, include అని కూడా మనకి సినానిమ్గా మాట్లాడుకోవచ్చు. సినానిమ్ అంటే సేమ్ మీనింగ్ వచ్చే పదాలు అని, యాంటోనిమ్స్ అంటే డిఫరెంట్ మీనింగ్స్ వచ్చే పదాలు అని. సినానిమ్ అంటే సేమ్ మీనింగ్ అని, యాంటోనిమ్ అంటే డిఫరెంట్ మీనింగ్. సో అదనమాట. డైవర్జెన్స్ అంటే వేరు వేరు, విడగొట్టడం. కన్వర్జెన్స్కి ఎగ్జాక్ట్ అపోజిట్ వర్డ్ డైవర్జెన్స్. అలాగే సపరేషన్, సపరేషన్ అంటే వేరు చేయటం. డిస్ఇంటిగ్రేషన్ అన్న వేరు చేయటం. సో ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చాడు? The convergence of multiple schemes aims to improve agriculture output.
డిఫరెంట్ స్కీమ్స్ని కంబైన్ చేసి, ఎందుకు కంబైన్ చేస్తున్నారు? వాళ్ళు అగ్రికల్చర్ అవుట్పుట్ని ఇంప్రూవ్ చేయడానికి డిఫరెంట్ స్కీమ్స్ అన్నిటిని, ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అగ్రికల్చర్ డెవలప్ చేయడానికి ఆ స్కీమ్స్ అన్నిటిని కంబైన్ చేసి అగ్రికల్చర్ అవుట్పుట్ని ఇంక్రీజ్ చేయడానికి ఉపయోగిస్తున్నారు అనమాట. Next word disparity. Disparity అంటే అసమానత, a great difference or inequality. So దానికి ఆపోజిట్ సినానిమ్స్ ఏమవుతాయి? Inequality, imbalance, variation. Difference కూడా మనకి సినానిమ్గా మాట్లాడుకోవచ్చు. మరి యాంటోనిమ్స్ ఏముంటాయి? ఆపోజిట్ అర్థం వచ్చే పదాలు ఏముంటాయి? Equality, similarity, uniformity. The schemes addresses the disparity in agriculture productivity between the states. Schemes గురించి మాట్లాడతాము. స్కీమ్స్ ఏంటి? స్కీమ్స్ అడ్రసెస్ the disparity అంటే difference in agriculture productivity, okay, between states. Next subsume అంటే చేర్చటం, అంటే include under a broader category. ఒక పెద్ద కేటగిరీలో ఒక చిన్నదాన్ని తీసుకెళ్ళి ఇంక్లూడ్ చేయటం. So include, incorporate, absorb same అర్థం వచ్చే పదాలు. డిఫరెంట్ అర్థం వచ్చే పదాలు ఎక్స్క్లూడ్ తీసేయటం, ఐసోలేట్ తీసేయటమే అంటే ఒంటరిగా చేయటం అని వస్తుంది, సపరేట్ అన్న తీసేయటమే. సో ఇక్కడ ఏం చెప్తున్నాడు? Existing schemes will be subsumed under the new umbrella policy. కొత్త పాలసీ వచ్చింది, ఆ కొత్త పాలసీలోకి ఏం చేరుస్తున్నారు? ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ని చేరుస్తున్నారు. ఇది అగ్రికల్చర్కి సంబంధించిన ఆర్టికల్, హిందూ న్యూస్ పేపర్కి సంబంధించి. సో అన్నీ ఆ టర్మినాలజీనే మీకు ఉంటాయి, అగ్రికల్చర్కి సంబంధించిన టర్మినాలజీ ఉంటాయి. అలాగే సెల్ఫ్ రిలయన్స్ అంటే స్వావలంబన. స్వావలంబన అంటే డిపెండెన్స్ ఆన్ వన్స్ అంటే dependence on one's own abilities. ఎవరి ఎబిలిటీస్ మీద వాళ్ళు డిపెండ్ అయితే దాన్ని సెల్ఫ్ రిలయన్స్ అంటాం అనమాట. అంటే ఇండిపెండెంట్గా ఉండటం. So independence, autonomy, self sufficiency అవి సినానిమ్స్గా మనం మాట్లాడుకోవచ్చు. సో ఆపోజిట్ వర్డ్స్గా ఏం మాట్లాడుకోవచ్చు, యాంటోనిమ్స్గా ఏం మాట్లాడుకోవచ్చు? ఇక్కడ డిపెండెన్స్ ఎదుటి వారి మీద ఆధారపడటం, రిలయన్స్ అది కూడా సేమ్ మీనింగ్ వస్తుంది. అలాగే హెల్ప్లెస్నెస్, ఇది ఎందుకు వస్తుందంటే ఇప్పుడు డిపెండెన్స్ అంటే అర్థం ఏంటి? ఎదుటి వారి మీద ఆధారపడటం. ఎదుటి వారి మీద ఎప్పుడు ఆధారపడతాం మనము? మనం ఏం చేయలేనప్పుడు, అలాంటప్పుడు helpless situation. Okay, self reliance.
The policy promotes self reliance in agriculture practices. ఒక పాలసీ గవర్నమెంట్ చేసింది, అదేం చేస్తుందంటే సెల్ఫ్ రిలయన్స్, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి అగ్రికల్చర్ని చేసే విధంగా ఆ పాలసీని డిజైన్ చేశారు. అలాగే అలొకేషన్ అంటే కేటాయింపు, distribution of resources, meaning distribution of resources, ఉన్న వనరులని డిస్ట్రిబ్యూట్ చేయటం, పంచటం అని అర్థం. సో డిస్ట్రిబ్యూషన్, అసైన్మెంట్, అలాట్మెంట్ ఇలా మనం మాట్లాడుకోవచ్చు సినానిమ్స్ కింద. అలాగే ఆపోజిట్ మీనింగ్ వచ్చే పదాలు withholding, denial, mislocation. So example ఏంటి? Budget allocation for agriculture has been steadily declining. So budget allocation అంటే బడ్జెట్ అలొకేషన్ చేస్తున్నారు అగ్రికల్చర్కి, కానీ అది హ్యాస్ బీన్ స్టడీలీ డిక్లైనింగ్ అంటే ఎప్పటి నుంచో అది నిదానంగా బడ్జెట్ అలొకేషన్ తగ్గుతూ వస్తుంది అగ్రికల్చర్ ఫీల్డ్ మీద. అలాగే యూనిఫామిటీ అంటే ఏకరూపత, the state of being consistent and same, ఒకే రకంగా ఉంటే యూనిఫామిటీ అని మనం అంటాం. దానికి కన్సిస్టెన్స్ అని మీనింగ్ సేమ్ మీనింగ్గా వస్తుంది. అలాగే సేమ్నెస్, అలాగే స్టాండర్డైజేషన్, ఇవన్నీ మనకి యూనిఫామిటీకి సినానిమ్స్ అనమాట. సో అప్పుడు యాంటోనిమ్స్ ఏమవుతాయి? డిఫరెంట్ అర్థాలు వచ్చేవి, వెరైటీ, డిఫరెన్స్, ఇన్కన్సిస్టెన్సీ. ఎగ్జాంపుల్ చూడండి, the scheme aims at bringing uniformity in agriculture development. So agriculture డెవలప్మెంట్లో ఒక స్టాండర్డైజేషన్ తీసుకురావటానికి, యూనిఫామిటీ అంటే ఏంటి? స్టాండర్డైజేషన్, ఒకే రకమైన రీఫార్మ్స్ కానీ ఇవన్నీ తీసుకురావడానికి the schemes aims at bringing uniformity in agriculture development. Agriculture డెవలప్మెంట్లో అన్ని ఏరియాస్లో ఒకే రకమైన డెవలప్మెంట్ తీసుకురావడానికి ఆ స్కీము ఏం చేస్తూ ఉంది అనే ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చారు. అలాగే ఇంప్లిమెంటేషన్ అంటే అమలు చేయటం, అమలు అని అర్థం. Putting a plan or decision into effect, ఒక ప్లాన్ని నిజస్వరూపంలోకి తీసుకురావటాన్ని ఇంప్లిమెంటేషన్ అంటాం మనం. సో ఎగ్జిక్యూషన్ సినానిమ్గా వస్తుంది, సేమ్ మీనింగ్ ఉన్న పదాలు. అప్లికేషన్, ఎన్ఫోర్స్మెంట్. ఆపోజిట్ ఉన్న పదాలు డిలే, క్యాన్సిలేషన్, నెగ్లెక్ట్. దానికి example, the successful implementation of this scheme depends on the local support. ఏదైనా ఒక గవర్నమెంట్ ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయాలంటే అక్కడున్న లోకల్స్ హెల్ప్ చేస్తే, లోకల్స్ సపోర్ట్ చేస్తే, ఎంకరేజ్ చేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు. అది అక్కడున్న ప్రజల మీద ఆధారపడి ఉంటుంది అని ఎగ్జాంపుల్ అనమాట. ఇంప్లిమెంటేషన్ అంటే అమలు చేయటం. అలాగే లైవ్లీహుడ్, లైవ్లీహుడ్ అంటే జీవనోపాధి.
బతుకు తెరువు అని కూడా మనం మాట్లాడతాం. Means of securing necessities of life, మన అవసరాలన్నీ తీర్చే ఒక సెక్యూరిటీ థింగ్ అనమాట. అదేంటి? జాబే కదా. సో అదేంటి? జీవనోపాధే కదా. సో ఎంప్లాయ్మెంట్ అవుతుంది, ఆక్యుపేషన్ అవుతుంది, సస్టినెన్స్ అవుతుంది, అలాగే అన్ఎంప్లాయ్మెంట్, పావర్టీ, ఐడల్నెస్ అవుతుంది. అలాగే the new policy will create livelihood opportunities in rural areas. So కొత్త పాలసీ వచ్చింది, అదేం చేస్తుంది? రూరల్ ఏరియాస్లో జీవనోపాధి అవకాశాలను కల్పిస్తుంది. అలాగే పార్టిసిపేటరీ అంటే పాల్గొనే, అంటే involving participatory from all stakeholders, inclusive, democratic, collaborative, same meaning వచ్చాయి. అంటే పార్టిసిపేటరీ అంటే ఒక దాంట్లో పాల్గొనటం అని అర్థం. సో దానికి సినానమ్స్ కింద ఏం చెప్పుకోవచ్చు? Inclusive, democratic, collaboration. Antonyms కింద ఏం మాట్లాడుకోవచ్చు అంటే వ్యతిరేక పదం exclusive, autocrat, one sided. A participatory approach is essential for success of this scheme. So ఈ స్కీమ్ సక్సెస్ అవ్వాలంటే పార్టిసిపేటరీ అప్రోచ్ కావాలి. అంటే ఎదుటివారు చెప్పేవి కూడా వినాలి, ఎదుటి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలి, వన్ సైడే ఉండకూడదు అనే మీనింగ్ ఎప్పుడు పార్టిసిపేటరీకి వస్తుంది. పార్టిసిపేటరీ అంటే అర్థం ఏంటి? పార్టిసిపేట్ అంటే అర్థం ఏంటి? వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వటం, ఒక సైడ్గా ఉండకుండా అనే అర్థం వస్తుంది. సో ఇవి మనకు ఈరోజు ఉన్న వొకాబులరీ. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా వొకాబులరీ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో వొకాబులరీ క్లారిటీగా నేర్చుకోండి. ఇవన్నీ మీ నోట్బుక్లో కూడా రాసుకోండి. అప్పుడు ఒకటికి 2-3 సార్లు చదవండి. అలాగే రీడింగ్ హ్యాబిట్ని ఇంప్రూవ్ చేసుకోండి. రోజు హిందూ న్యూస్ పేపర్ చదవటం చాలా ఇంపార్టెంట్. అది ఎడిటోరియల్ పేపర్ చదవటం చాలా ఇంపార్టెంట్. దానివల్ల మీకు ఇంగ్లీష్లోనే చాలా తక్కువ మార్కులు వస్తున్నాయి మన తెలుగు స్టేట్స్లో పిల్లలకి. సో అవి రాకుండా ఇంగ్లీష్లో మనం మ్యాక్సిమం స్కోర్ చేయాలంటే వొకాబులరీ, రీడింగ్ హ్యాబిట్, కాంప్రహెన్షన్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. వాటన్నిటినీ మనం ఇంప్రూవ్ చేసుకునే దిశగా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. Thank you all for watching.